లోక్సభ ఎంపీగా నేను ఇక్కడ రేపు మార్నింగ్ నామినేషన్ చేస్తాను. డెఫినెట్ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి కానీ సంక్షేమ పథకాల వల్ల డెఫినెట్ కూడా మాకు 175, 176 వస్తాయని మేము ఆశిస్తున్నాం. డెఫినెట్ కూడా వస్తాయి. కాబట్టి ప్రజలంతా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి మాకు సైకిల్ గుర్తుపై, సారీ, మన ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. లోక్సభ ఎంపీగా నేను ఇక్కడ రేపు మార్నింగ్ నామినేషన్ చేస్తాను. డెఫినెట్ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి కానీ సంక్షేమ పథకాల వల్ల డెఫినెట్ కూడా మాకు 175, 176 వస్తాయని మేము ఆశిస్తున్నాం. డెఫినెట్ కూడా వస్తాయి. కాబట్టి ప్రజలంతా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి మాకు సైకిల్ గుర్తుపై, సారీ, మన ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. లోక్సభ ఎంపీగా నేను ఇక్కడ రేపు మార్నింగ్ నామినేషన్ చేస్తాను. డెఫినెట్ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి కానీ సంక్షేమ పథకాల వల్ల డెఫినెట్ కూడా మాకు 175, 176 వస్తాయని మేము ఆశిస్తున్నాం. డెఫినెట్ కూడా వస్తాయి. కాబట్టి ప్రజలంతా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి మాకు సైకిల్ గుర్తుపై, సారీ, మన ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.